అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part 65. నువ్వు నిజం కాదు కల కదా? అవును, నేను నిజం కాదు కలనే. మరి ఇన్నాళ్ళుగా లేనిది ఇప్పుడు ఎందుకొచ్చావు? ఎందుకంటే నిన్ను మర్చిపోలేకపోతున్నాను. నేను నీకు ముందే తెలుసా? ఓ బాగా తెలుసు. నీ పేరేంటి? ఒక అందమైన కల అన్నాడు. ఓయ్, వేషాలేస్తున్నావా? నిజం చెప్పు. నువ్వెవరు? నిజమే చెబుతున్నాను, నేనొక అందమైన కలని. కాదు కాదు, వాస్తవాన్ని అన్నాడు మళ్ళీ. ఏమో, నీ మాటలు నీ ప్రవర్తన నాకు ఎక్కడో తేడా కొడుతుంది. అవునా? ఎక్కడా? నన్నిలా మాయ చేసి నీ వలలో పడేద్దామనుకుంటున్నావా? కళ ఎక్కడైనా అలా అనుకుంటుందా? అవును కదా, అది కూడా నిజమే. సరే కానీ నాది నాకు ఇచ్చేసేయ్, నేను మాయమైపోతా అన్నాడు. నీది నీకు ఏమివ్వాలి? అదే ముద్దు. ఎందుకు ఇవ్వాలి? నేనివ్వను. నేను నిజాన్ని కాదు కదా, కలని కదా. ఇవ్వడానికేంటి? అయినా ఇవ్వను. కలలో అయితే ఎవరికి పడితే వారికి ముద్దు పెడతారా ఏంటి? నువ్వు ఇవ్వకపోతేనేం నేను తీసేసుకుంటాను అంటూనే ఆమె బుగ్గపై చేపెట్టి సున్నితంగా దగ్గరికి తీసుకొని ప్రేమగా తల నిమురుతూ ఆమె మోముని రెండు చేతుల్లోకి తీసుకొని, నిన్ను ఎంత చూసినా తనివి తీరట్లేదు, ఏం చేయను? నువ్వు నాకు కావాలనిపిస్తోంది. నిజంగా నన్ను వదిలేయకు బేబీ, నేను నిన్ను వదిలి ఉండలేను అంటున్న అతని మాటలు మంత్రాల్లా అనిపిస్తుంటే అతడి మాయలో పడిపోయింది. స్మూత్గా ఆమె పెదవులని అందుకొని ప్రేమగా ముద్దు పెడుతుంటే నిజంగా ఈ ప్రేమ లైఫ్ లాంగ్ ఇలాగే ఉంటే ఎంత బావుండు అనిపించింది ఆ క్షణం. బట్ అది జరిగే పనేనా? ఏమో, జరుగుతుందేమో. అసలు అతను మనిషా కలా? ఇక ఎప్పటికో ఈ లోకంలోకి వచ్చి చూసిన హన్షి కళ్ళకి ఎదురుగా ఎవరూ కనిపించలేదు. ఎందుకు ఇలా చేస్తున్నావు? అసలు ఎవరు నువ్వు? ఎన్నడూ లేనిది ఎందుకు ఇలా నాకు పిచ్చెక్కిస్తున్నావు అని ఏడుస్తూ బెడ్ మీద కూర్చుంది. నెక్స్ట్ డే మార్నింగ్ దివిని రెడీ చేస్తూ ఉంది అంజు. అసలేంటి బాబీ ఇదంతా? ఏం జరుగుతుంది? నాకు తెలీదు దివి, భయ్యా నిన్ను రెడీ చేసుకుని తీసుకుని రమ్మన్నాడు. నాకు పెళ్లి చూపులు అరేంజ్ చేశారా? ఏమో దివి, నాకు తెలీదు అంది తనకి చెప్పకూడదని చెప్పాడని. నేను రాను బాబీ, నాకు ఈ పెళ్ళొద్దు. అలా అనకు దివి, మీ భయ్యా ఏం చేసినా ఆలోచించే చేస్తాడు. ఇకనైనా తన మాట విని నీ లైఫ్ని కలర్ఫుల్గా మార్చుకో. లేదు బాబీ, మనసులో ఒకరిని పెట్టుకొని ఇంకొకరిని పెళ్ళి ఎలా చేసుకుంటాను? చేసుకోవాలి దివి, ఇప్పుడు వేరే ఆప్షన్ లేదు నీకు.
లైఫ్ లాంగ్ నిన్ను ఇలా వదిలేయలేడు మీ భయ్య. ఖచ్చితంగా నువ్వు పెళ్లి చేసుకుని తీరాలి. నీ కోసం కాకపోయినా మీ భయ్య కోసమైనా ఆలోచించు అని చెప్పి తనని రెడీ చేసి తీసుకుని వెళ్ళింది బయటకి. దివికి కంట్లో నీరు ఆగడం లేదు. ఏం చేయాలో పాలుపోవట్లేదు. ఇక వాళ్ళ ముందు కూర్చోబెట్టింది అంజు. ఇక అమ్మాయిని చూసి చాలా చక్కగా ఉన్నావు తల్లి అని అబ్బాయికి కాల్ చేశారా? చేశాను, వస్తున్నాడు అన్నారు. హాయ్ బేబీ అంటూ హన్షి బుగ్గకి ముద్దిచ్చి ఎదురుగా నిలబడ్డాడు అభి. ఏయ్ నువ్వేంటిక్కడా అని కంగారు పడుతుంటే, ఎందుకలా కంగారు పడుతున్నావు బేబీ? నేను నీ వాడినే కదా. అయితే నువ్వు నిన్న కళ అని చెప్పింది నువ్వే కదా? దొంగ, నన్ను చీట్ చేశావు. అవును, నిన్ను చీట్ చేసి నీ మనసులోకి వెళ్ళిపోయాను కదా. అదేం కాదు, నువ్వు నా మనసులో ఉండడం ఏంటి? అయినా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? నిన్ను పెళ్లి చేసుకుని ఎత్తుకెళ్ళిపోదామని అనగానే, ఏంటి నాటకాలు ఆడుతున్నావా? నేను నిన్ను పెళ్లి చేసుకోను. చేసుకుంటావు బేబీ, నన్నే చేసుకుంటావు. కావాలంటే నువ్వే చూడు. అంతలో హన్షి అన్న పిలుపు వినిపించగానే, అదిగో మా వాళ్ళు పిలుస్తున్నారు, ఇక్కడ నుండి వెళ్ళు అని టెన్షన్ పడుతూ ఉంది. నేను వెళ్ళను, ఏం చేస్తావు? నీకు దండం పెడతాను, వెళ్ళు. హన్షి ఏం చేస్తున్నావు అనింది బామ్మ. హా బామ్మ వస్తున్నాను, త్వరగా అనింది. వస్తున్నాను, ప్లీజ్ వెళ్ళు అని బ్రతిలాడుతుండగా వచ్చింది అంజు. గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఉండిపోయింది హన్షి. ఏమైంది, పిలుస్తుంటే రావట్లేదేంటి? అయినా అలా చూస్తున్నావు, ఏమైంది హన్షి అంటూ భుజం తట్టి ఊపగానే తల తిప్పి చూసింది. అక్కడ ఎవరూ కనిపించలేదు. హమ్మయ్యా అని గుండెల మీద చెయ్యేసుకొని ఇక కాఫీ కలుపుకొని వెళ్ళింది బయటకి. నేను తీసుకెళ్తాను ఇటివ్వు అంటూ అంజు తన చేతిలో ఉన్న ట్రేని తీసుకొని అక్క నుండి వెళ్ళిపోతే ఆమె నడుం మీద పడ్డ చేతికి ఒక్కసారిగా ఉలిక్కిపడింది హన్షి. ప్లీజ్ అభి, నీకు దండం పెడతాను, మా భయ్య చూశాడంటే నిన్ను చంపేస్తాడు, ఇక్కడి నుండి వెళ్ళు. నన్ను చంపినా పర్వాలేదు బేబీ, నిన్ను మాత్రం వదిలిపెట్టను. కలలు కనకు అభి. నేను కాదు బేబీ, నువ్వు వాస్తవంలోకి రా. నేను నిన్ను అస్సలు వదలను, నువ్వే చూస్తావుగా అంటుంటే మీ భయ్య పిలుస్తున్నాడు, ఇక్కడేం చేస్తున్నావు అంటూ వచ్చింది అంజు. ఇక అభి ఎక్కడా తన కంటపడతాడో అనుకుంటూ భయంగా వెళ్ళింది. తను నా ఇంకో చెల్లి హన్షి అని వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేశాడు హర్ష. నమస్తే చేసింది వాళ్ళకి. నమస్కారం చెప్పి ఆమెను నాగేశ్వరి కన్నా ఇంకో వైపుకి కూర్చోబెట్టుకున్నారు. ఒకవైపు దివి, ఇంకోవైపు హన్షి కూర్చున్నారు. ఇక అంతలో 6 feets cutout, ash colour shirt, formal pant, లైట్గా ట్రిమ్ చేసిన beard, silky hair, sharp nose, white skin tone, చూడ్డానికి చాలా హ్యాండ్సమ్గా ఉన్న బాబుని చూసి అందరూ ఒక్కసారిగా కరెంట్ షాక్ కొట్టిన కాకుల్లాగా మారిపోయారు, విత్ రీడర్స్తో సహా. ఇక వచ్చి హర్ష పక్కన కూర్చున్నాడు అభి. చూస్తున్న హన్షి కళ్ళు మాత్రం ఆల్చిప్పలయ్యాయి. అసలేం జరుగుతుందో ఏం అర్థం కాలేదు ఆమెకి. ఇక చూస్తున్న అంజు కళ్ళు కూడా పెద్దవయ్యాయి. అభి అనింది అప్రయత్నంగా. అమ్మాయిని చూడు అభి, నచ్చిందా నీకు అనింది నాగేశ్వరి. ఎప్పుడో నచ్చింది మమ్మీ అని మనసులో అనుకొని బయటకి చిన్నగా స్మైల్ ఇచ్చాడు. ఒకసారి అమ్మాయి పక్కన నిలబడు, హైట్ చూద్దాం అనగానే హన్షిని చూసి ఐవింగ్ చేసి వెళ్ళాడు హన్షి పక్కన నిలబడ్డానికి. అటెక్కడికి, ఇటురారా అంది దివి పక్కన చూపిస్తూ. ఒక్కసారిగా అభి, హన్షి, అంజు వాళ్ళ ఫ్యూజులు ఎగిరిపోయాయి. చూస్తున్న మా రీడర్స్ పరిస్థితి కూడా అలాగే ఉంది. ఇక దివి పక్కన నిలబడ్డ అభి, అబ్బా చూడ చక్కటి జంట అని మెటికలు విరిచింది నాగేశ్వరి. ఎదురుగా కూర్చున్న హర్ష కూడా సంతోషంగా వాళ్ళిద్దరినీ అలాగే చూస్తూ ఉండిపోయాడు. అసలేం జరుగుతుందో బుర్రంతా హీటెక్కిపోయింది అంజలికి. ఇక్కడ చూస్తున్న హన్షి కళ్ళు సంద్రాలయ్యాయి. అక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేక రూమ్కి వెళ్ళిపోయింది. వెళ్తున్న హన్షిని అలాగే చూస్తూ ఉండిపోయాడు అభి బాధగా. ఇక మంచి రోజు చూసి ముహూర్తాలు పెడదాం హర్ష గారు, ఏమంటారో? సరే రఘునందన్ గారు అని వాళ్ళకి లంచ్ రెడీ చేయడంతో కదిలారు. ఇక్కడ దివి ఏడుస్తూ రూమ్కి వెళ్ళిపోయింది. అభి కూడా అక్కడ నుండి వెళ్ళిపోయాడు. దివి రూమ్కి వచ్చి అర్జున్ని తలుచుకుని ఏడుస్తూ ఉంది. ఎందుకురా నన్ను ఇంతలా మోసం చేశావు? నీకేం పాపం చేశాను? నువ్వు వెళ్ళిపోయిన తర్వాత కూడా నన్ను ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు. నా గురించి ఇన్నేళ్ల కాలంలో ఒక్క రోజైనా ఒక్క క్షణమైనా ఆలోచించాలి అనిపించలేదా అని గుండెల్లో ఉన్న బాధని బయటకు పంపించింది దివి. అప్పుడే లోపలికి వచ్చిన హర్షని చూసి కళ్ళు తుడుచుకుంటూ కామ్గా కూర్చుంది. ఆమె తలపై చేయి వేసి నిమురుతూ, అబ్బాయి చాలా మంచివాడు, నువ్వతన్ని అంగీకరించక తప్పదు దివి. నో భయ్యా, I can't. ఇంకా ఎన్ని రోజులు వాడి కోసం బాధపడతావు? నా ప్రాణం పోయే వరకు అనింది. ఆ మాటకి హర్ష పిడికిలి బిగిసింది. పాకెట్లో ఉన్న మొబైల్ తీసి, ఇది చూసిన తర్వాత కూడా నీ మనసు మారలేదా దివి అన్నాడు. మొబైల్లో చూస్తున్న దృశ్యానికి కళ్ళు అలాగే నిలిచిపోతే అక్కడే కూలబడిపోయింది దివి. ఆమె తల నిమురుతూ, గతం గతహ, ఇక ముందైనా నీ బంగారు భవిష్యత్తుని పాడు చేసుకోకు, ఇక వాడి ఆలోచనలు మాని పెళ్లికి సిద్ధమవ్వు అని చెప్పి ఆమె తలపై ముద్దు పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష. వెళ్తున్న అతడినే కళ్ళ నీళ్లతో చూస్తూ కన్నీటికి స్వేచ్ఛనిచ్చింది దివి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.